ఈరోజు వంట కార్న్ తోటి వడలు వేసుకుందాం రండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయినప్పుడు స్కూల్ నుంచి అలిసిపోయి వస్తారు. ఇలా వడలు వేసి పెడితే మంచి ఎనర్జెటిక్గా తయారవుతారు. దీనికి కావాల్సిన పదార్థాలు ఇవన్నమాట. తర్వాత కొంచెం చిల్లీ, జింజరు, కరివేపాకు పేస్ట్ చేసేసుకుందాం. కార్న్ని ఇలా పీలర్ తోటి అదిమి పెట్టి తీసేసి రెండు భాగాలు చేసుకోండి. తర్వాత కరివేపాకు, జింజరు, చిల్లీ పేస్ట్ కొట్టి అందులో ఒక భాగం కాను వేసేసి ఇలా నాలుగు పలసిచ్చి తీసేయండి. ఉన్న కాను కూడా అందులో వేసి కొంచెం జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికము, కొత్తిమీర, క్యారెట్ ఇవన్నీ వేసేసి కొంచెం ఉప్పు వేసి రెండు స్పూన్లు శనగపిండి, రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసేసి నీళ్లు పోయక్కర్లేదు, ఇలాగే కలిపేయండి అది పెట్టి అంతే. ఇలా వడలు వేసి పెట్టేయండి. పిల్లలకి టమాటా సాస్ వేసి ఇస్తే హ్యాపీగా తినేస్తారు. పిల్లలు ఎనర్జెటిక్గా ఉంటారు, భలే ఉంటాయి. లోపల మెత్త మెత్తగా, పైన క్రిస్పీ క్రిస్పీగా అద్భుతంగా ఉంటాయి. ఇలా చూడండి ఎంత బాగున్నాయో. ఇలా కూరగాయలన్నీ వేసి పెట్టుకోవడంలో ఎనర్జెటిక్గా ఉంటారు. నచ్చితే ఒక లైక్ చేయండి, నాన్నమ్మ సపోర్ట్ చేయండి.